హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను మీ బీచ్ బాయ్ చిన్న. అలాగే మొన్న మనం అయితే శ్రీకాకుళం మత్స్యకారులు పాకిస్తాన్కి ఎలా దొరికిపోయారనే వీడియో చేశాం కదా. దాని తర్వాత వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్లారు, పాకిస్తాన్ జైల్లో వాళ్ళ జీవితం ఎలా ఉండేది, అలాగే వాళ్ళని తిరిగి ఎవరు మన హిందుస్థాన్కి తీసుకొని వచ్చారు, ఎవరు కృషి చేశారు అని ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. చెప్పే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన మన గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా బీచ్ బాయ్ తెలుగుని కూడా ఫాలో అయిపోండి. మరి మన టాపిక్లోకి వెళ్తే ఆ రోజు మా అన్నయ్య ఎర్రయ్య వాళ్ళని వాళ్ళు పట్టుకున్నాక మొదటైతే అందరికీ వాళ్ళు కోస్ట్ గార్డ్స్ వచ్చి ఇక్కడికి వచ్చి ఎందుకు యాడ్ చేస్తారనేసి కొట్టారంట ఒకసారి అందరినీ. ఆ తర్వాత తండేళ్ళని బోట్లో ఉంచి కళాశాల అందరినీ కూడా నేవీ షిప్ అయితే ఎక్కించేశారు. తండేళ్ళని బోట్లో ఎందుకు ఉంచారంటే బోట్ని నడపడానికి, వాళ్ళు ఎంట తీసుకుని వెళ్ళడానికి అయితే వాళ్ళు ఉంచారనమాట. లాస్ట్గా మా అన్నయ్య ఏమో వాళ్ళ నాన్నతో వైర్లెస్లో వీళ్ళన్నీ తీసుకుంటున్నారు, వైర్లెస్ కలెక్షన్ అన్నీ కట్ చేసేస్తున్నారు అనే మాట అయితే పూర్తి కాకుండానే అన్నీ కట్ చేస్తారంట. ఆ తర్వాత వాళ్ళని కరాచీ అయితే తీసుకుని వెళ్ళారు. అక్కడ నుండి కరాచీ జెట్టి చేరుకోగానే వీళ్ళందరికీ కళ్ళకి గంతలు అయితే కట్టేశారు. కళ్ళకి గంతలు అయితే మరి అక్కడ ఎలా ఉంటుందో, ఎక్కడికి తీసుకెళ్తారో ఏమీ తెలియకుండా కట్టి ఉండొచ్చు అనుకుంటాను. అలా వాళ్ళని ఒక వ్యాన్లో తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా కరాచీ జైల్లో అయితే తీసుకుని వెళ్ళిపోయారంట. వీళ్ళకి మొదట్లో చాలా కష్టంగా అనిపించిందంట. నైట్ టైం ఓన్లీ రొట్లు, ఒక 2-3 ఫుడ్ సరిగా ఉండకపోవడం, అలాగే పని కూడా చాలా ఎక్కువగా అనిపించేదంట. అలాగే అక్కడ ఉండే ఖైదీలు కూడా వీళ్ళకి మాదక ద్రవ్యాలు కావాలా తీసుకోండి అని ఎక్కువగా అడిగేవారంట. అలాగే కొన్ని రోజులు వాళ్ళకి కూడా ఇంకా ఇప్పట్లో మనమైతే వెళ్ళాం అని అర్థమైపోయింది. అక్కడే జైల్లో చిన్న చిన్న పనులు అయితే చేసుకోవడం, పూసలు వంటి వాటిని తయారు చేసి బ్రాస్లెట్లుగా తయారు చేయడం, ఇలా చేసి వచ్చిన ఆ డబ్బులతో మన వాళ్ళందరూ కలిసి ఒక టీవీ కూడా కొనుక్కున్నారని అయితే చెప్పాడు మా అన్నయ్య. అందులో క్రికెట్, మన హిందీ సినిమాలు కూడా వచ్చేవంట. అలాగే అక్కడ నుండి లెటర్లు పంపించడానికి వీళ్ళందరూ అయితే అక్కడ సంపాదించిన డబ్బులన్నీ ఒక దగ్గర కూడబెట్టుకొని ఆ కూడబెట్టిన డబ్బులు ఒక ఉత్తరం పంపించడానికి 2000 తీసుకునేవారంట. ఈ 22 మంది కూడా ఆ ఉత్తరంలో 4 పేజీల్లో ఓ మనిషి కొన్ని లైన్లు అయితే రాసుకునేవారు. అప్పట్లో మా అన్నయ్య ఎర్రి పంపించిన ఆ లెటర్లో ఫ్రెండ్స్ అయిన మా పేర్లు కూడా రాసి మా గురించి అడిగినప్పుడు లెటర్ చదువుతుండగానే ఏడ్చేసాను నేనైతే, అంత బాధను కలిగించింది. అలా కొన్ని దానికి అలా అలవాటు పడిపోయారు. వీళ్ళకి మాత్రం అక్కడ పోలీసులు కానీ జైలు సిబ్బంది కానీ అసలు ఏమనేవారు కాదంట, అంతా బాగానే చూసుకున్నారంట. అయితే కొన్ని రోజులకి అక్కడ ఉండే వాళ్ళు రిలీజ్కి మీ పేర్లు వచ్చాయి అని వీళ్ళకి చెప్పారంట. కానీ వీళ్ళైతే మొదట్లో నమ్మలేదు. ఫస్ట్ అయితే నమ్మలేదు, కానీ ఎందుకంటే అప్పటికే 14 నెలలు గడిచిపోయి అలా ఒక లెటర్ తెచ్చి అయితే వీళ్ళ పేర్లతో అయితే అక్కడ అంటించారు, ఈ వారం వీళ్ళు రిలీజ్ అని. అది చెప్పగానే మన వాళ్ళు అది చూసి అయితే చాలా ఆనందపడ్డారంట. ఇంకా వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. అలా వాళ్ళు 14 నెలలు పాకిస్తాన్ జైల్లో గడిపారు. అయితే వీళ్ళని ఇంతకీ ఎవరు తీసుకొని వచ్చారో, ఏ ప్రభుత్వం వీళ్ళకి సహాయం చేసింది, అసలు వీళ్ళు ఇక్కడ రావడానికి ఎవరు కృషి చేశారు అనేది ఇప్పుడైతే పూర్తి విషయాలు చెప్తాను. మన వాళ్ళు అయితే 2018లో లాస్ట్లో అయితే దొరికిపోయారు. ఆ సమయానికి అయితే అప్పుడు టీడీపీ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంది.
మా ఊరు నుండి కూడా అందరూ పెద్ద మనుషులు కూడా చాలా కృషి చేసి ఆ ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లారు. దీని గురించి అయితే శ్రీకాకుళం ఎంపీ అయిన రామ్మోహన్ నాయుడు గారు కూడా అప్పుడులో పార్లమెంట్లో దీని గురించి మాట్లాడారు. అలాగే వాళ్ళ ఫ్యామిలీస్కి కూడా ఆర్థిక సాయం అయితే ఆ ప్రభుత్వం ఫస్ట్లో అందించింది. కానీ అదే టైంలో ఎలక్షన్ రావడం వల్ల వీటిని ప్రభుత్వాలన్నీ కూడా పక్కన పెట్టేసి వాటి పనిలో అవి పడిపోయి, కానీ వీళ్ళని తీసుకొని మన పెద్దలు అయితే తిరుగుతూనే ఉన్నారు. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే పాదయాత్ర చేయడానికి అయితే వచ్చారు. మన పెద్దలు అయితే ఆ ఆడవాళ్ళని అందరినీ తీసుకొని జగన్ గారికి అయితే ఒక వినతి పత్రం అయితే అందజేశారు. ఎన్నికలు ముగిశాయి, వైసీపీ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారు అయితే వీళ్ళని ఢిల్లీలో ఉన్న విదేశాంగ మంత్రి అయిన సుష్మా స్వరాజ్ గారిని కలిసి ఏర్పాటు అయితే చేశారు. లోకల్గా మా ఊర్లో అయితే ఎవరైతే వైసీపీ లీడర్స్ ఉన్నారో వాళ్ళ సాయంతో వాళ్ళ సొంత డబ్బులతో అయితే వైసీపీ లీడర్స్ అన్నిటి దగ్గరికి తిరిగి వైసీపీలో ఉండి పెద్ద పెద్ద అధికారులను కూడా ప్రతిరోజు కలిసి చివరికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ బలంతో సుష్మా స్వరాజ్ గారు కలిసి అవకాశం అయితే కల్పించారు. వాళ్ళైతే మన ఆడవాళ్ళు అయితే వాళ్ళకు మన కష్టాలు వాళ్ళ బాధలు అయితే చెప్పుకున్నారు. దాంతో పాకిస్తాన్ ప్రభుత్వాలతో చర్చలు జరిపి చివరికి జగన్మోహన్ రెడ్డి గారి సహాయంతో మన వాళ్ళు అయితే రిలీజ్ అయ్యారు. కానీ ఈ 22 మందిలో 20 మంది మాత్రమే రిలీజ్ అయ్యి ఇద్దరు మాత్రం రిలీజ్ అవ్వలేదు. అవేవో డీటెయిల్స్ మిస్ అవ్వడంతో అక్కడ కొన్ని రోజులు ఉండి ఇప్పుడు రిలీజ్ అయ్యారు అనుకుంటున్నాను, నాకు కూడా పెద్దగా తెలీదు. పాకిస్తాన్ నుండి మొదట ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చాక మన వాళ్ళకైతే ఫోన్లు ఇచ్చారంట. అక్కడి నుంచి అయితే మన వాళ్ళు అయితే ఫోన్లు అయితే ఊరికి చేయడం కూడా జరిగింది. ఆ రోజైతే మా ఊర్లో ఒక పెద్ద పండగ వాతావరణమే నెలకొంది అసలు. ఆ తర్వాత వారిని విజయవాడలో తీసుకొని వచ్చి ముందుగా మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళని కలిశారు. కలిసి వాళ్ళతో చాలాసేపు మాట్లాడారు. అందరితో మాట్లాడి వాళ్ళకి ఆర్థిక సాయం కూడా అందించారు అప్పట్లో. తర్వాత మా వాళ్ళు అయితే మా ఊరు క్షేమంగా అయితే వచ్చారు. ఇదంతా జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే పాకిస్తాన్ దొరికిపోయిన వాళ్ళ కుటుంబాల ఆడవాళ్ళు అయితే పడ్డ కష్టం. చాలా చోట్ల అయితే చాలా దగ్గరికి తిరిగారు, గల్లీ నుంచి ఢిల్లీ దాకా అలా తిరుగుతూనే ఉన్నారు. అలాగే ప్రతిసారి వాళ్ళ వెంట నిలిచి వాళ్ళకి తోడుగా ఉంటూ సొంత డబ్బులను ఖర్చు పెట్టుకుని మరి వెళ్ళిన మా డీమచ్చిలేసం పెద్దలకు, అలాగే అప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన మంచి అలా మా వాళ్ళు రావడానికైతే ఇవన్నీ చాలా చాలా దోహదపడ్డాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇదైతే జరిగింది. దీని గురించి మన డీమచ్చిలేసం ప్రజల మాటల్లోనే నెక్స్ట్ వీడియోలో వెళ్తాం. అంతవరకు సెలవు. జై హింద్.